విష్ణు అయితే వరలక్ష్మి కోసం తన కోసం అయితే భోజనాన్ని తీసుకుని వస్తూ తింటూ ఉంటాడు. అది చూసిన వరలక్ష్మి అయితే ఏంటి ఈయన ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే భోజనం చాలా బాగుంది వరలక్ష్మి, నీలాగే ఎవరో బాగా వండారు, నీకులాగే అందరూ అందరూ బాగా వండరేమో అనుకున్నాను కానీ నీకన్నా బాగా వండుతున్నారు, నీలాగే వండుతున్నారు వరలక్ష్మి, చాలా బాగుంది తిని చూడు ఒకసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా కోపంగా, విష్ణు గారు మీరేం చేస్తున్నారు, పిల్ల పిల్లలు కనిపించక నేను తల్లడిల్లిపోతుంటే మీరేమో ఇది బాగుంది అది బాగుంది చాలా బాగుంది అంటున్నారు, కానీ పిల్లలు కనిపించలేదు అన్న చే అనే చిన్న పిసరంత రవ్వ కూడా మీకు బెంగ కానీ బెదురు కానీ ఏమీ లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ప్లేట్ని పక్కన పెట్టేసి, వరలక్ష్మి ఏమంటున్నావు నువ్వు, పిల్లలు కనిపించటం లేదని నాకు చాలా బాధగా ఉంది, కానీ నువ్వు ఉదయం నుండి ఏమీ తినలేదు, ఏది నీ కడుపులోకి వెళ్ళలేదు, అందుకే నీ కోసమని నేను అంత ఆలోచించి ఈ భోజనాన్ని తీసుకొని వస్తే నువ్వేమో ఇలా అంటున్నావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే నాకు ఏ ఆకలి వేయటం లేదు, నాకు పిల్లలు కావాలి, నా పిల్లలు ఎక్కడ ఉన్నారో నాకు తెలుసుకోవాలని ఉంది, నా తల్లి పేగు తల్లడిల్లిపోతుంది, నా పిల్లలు నాకు ఎక్కడ ఉన్నారో ముందు తెలుసుకోవాలి, ఆ తరువాతే నాకు ఆకలి వేస్తుంది విష్ణు గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విష్ణు అయితే పిల్లల్ని మనం ఆరోగ్యంగా ఉంటే ఎలాగో అలా కనిపెట్టవచ్చు, నువ్వు ముందు తింటేనే కదా ఆరోగ్యంగా ఉంటావు, నీరసించిపోయావు చూసుకున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే లేదు విష్ణు గారు, మన పిల్లల్ని మనం ముందు వెతుక్కోవాలి, తర్వాతే నాకు భోజనం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.